నమస్తే, welcome to nineteen T V news. నేను మీ శేఖర్. నేటి యువత కిక్కుల కోసం మాదక ద్రవ్యాలకు బానిసలుగా మారుతున్న వారి జీవితాలను మార్పు చెందడం కోసం అవగాహన కల్పించాలని నేడు ఇంటర్నేషనల్ మాదక ద్రవ్యాల నివారణ డే సందర్భంగా నాగర్కర్నూల్ జిల్లా కేంద్రంలోని డిఎస్పీ శ్రీనివాస్ ఆధ్వర్యంలో యాంటీ drags డే ర్యాలీ నిర్వహించారు. ఇందులో వివిధ భాగాలకు చెందిన ఆఫీసర్లందరూ ర్యాలీలో పాల్గొనడం జరిగింది. ఇందులో ముఖ్యంగా జిల్లా collecter, జిల్లా ఎస్పీ, అడిషనల్ ఎస్పీతో పాటు తదితర అధికారులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా collecter మాట్లాడుతూ యువత మంచి మార్గంలో వెళ్లాలంటే మాదక ద్రవ్యాలకు దూరంగా ఉండాలని, నేటి సమాజంలో ప్రతి పల్లెలో, ప్రతి పట్టణాలలో విచ్చలవిడిగా మత్తు పదార్థాలకు విపరీతంగా విద్యార్థులు బానిసగా మారుతున్నారని, అలా మారడం వల్ల తనను తాను కోల్పోవడం, తన వల్ల తన కుటుంబాన్ని రోడ్డు పాలు చేయడం జరుగుతుందని, ప్రతి విద్యార్థి ఒక మంచి నిర్ణయం ఎంచుకోవాలి తప్ప చెడు మార్గాన్ని ఎంచుకోకూడదని తెలిపారు. మీ పరిసర ప్రాంతాలలో ఎవరైనా మాదక ద్రవ్యాల విషయంలో ఎలాంటి సమాచారం ఉన్నా వెంటనే జిల్లా పోలీసులకు తెలపాలని, వారికి టోల్ ఫ్రీ నెంబర్ ఒకటి నాలుగు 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 ఆరు నెంబర్కి ఫోన్ చేసి సమాచారం అందించాలని తెలిపారు. సమాచారం అందించిన పేర్లను గోప్యంగా ఉంచడం జరుగుతుందని, మాదక ద్రవ్యాలను అంతం చేయడం కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని ఆయన అన్నారు.
లెవెల్లో మనము దాన్ని సాల్వ్ చేసే థింక్ చేయొద్దు, ఎందుకంటే మళ్ళీ అది అటు సైడ్ పోవడానికి ట్రై చేస్తారు. కాబట్టి ఎవరికైనా ఎక్కడైనా అటువంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా సరే ఇమీడియట్గా మాకు ఇన్ఫార్మ్ చేస్తూ ఉండాలి. అదేవిధంగా పోలీస్ డిపార్ట్మెంట్ కూడా ఎక్కడైనా ఈ సప్లై కానీ, లేకపోతే ఎక్కడైనా స్టోరేజ్ కానీ, లేకపోతే ఎక్కడి నుంచి కానీ ట్రాన్స్పోర్ట్ కానీ ఇట్లాంటి ఏమైనా జరుగుతుందంటే ఇక్కడ ఉన్న అందరూ మీడియా మిత్రులు కావచ్చు, లేకపోతే వేరే వాళ్ళు కావచ్చు, ఈ ప్రజలందరూ కూడా ఎక్కడ చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చినా కూడా ఇంతకుముందు టోల్ ఫ్రీ నెంబర్ కూడా చెప్పడం జరిగింది, one double one triple four six. So ఆ నెంబర్కి ఇన్ఫార్మ్ చేసినా ఎవరు ఇన్ఫార్మ్ చేశారనేది ఎవరికి తెలియదు, జస్ట్ ఇన్ఫర్మేషన్ వరకే మనకు వస్తుంది. ఇమీడియట్గా పోలీస్ డిపార్ట్మెంట్ అక్కడికి పోయి దాన్ని కంట్రోల్ చేయడం, దాన్ని ఫర్దర్గా వేరే దగ్గర పోకుండా చేసుకోవడం, అది ఎక్కడి నుంచి వస్తుందో అది కూడా ఇన్వెస్టిగేషన్ చేసి ఈ చైన్ అనేది ఎక్కడికక్కడ బ్రేక్ చేయడానికి పోలీస్ డిపార్ట్మెంట్ కూడా కంటిన్యూస్గా పనిచేస్తుంది. కాబట్టి ఇది ఎవరో ఒక్కరు కాదు, అన్ని రకాలుగా అంటే ఆ పేరెంట్స్ ఆ సైడ్ నుంచి వాళ్ళ పిల్లల్ని ఎప్పటికప్పుడు అబ్జర్వ్ చేస్తూ వాళ్ళ బిహేవియర్లో ఏమైనా చేంజ్ వస్తుందా, వాళ్ళది ఏమన్నా డిఫరెంట్గా బిహేవ్ చేస్తున్నారా, అట్లనే టీచర్స్ ఎక్కడ మనకి రెసిడెన్షియల్ స్కూల్లో కానీ స్కూల్లో కానీ టీచర్స్ కాలేజెస్లో వాళ్ళు అక్కడ కూడా చిల్డ్రన్ బిహేవియర్లో ఏమైనా చేంజ్ ఉందా, వాళ్ళు సపరేట్గా ఉంటున్నారా, లేకపోతే ఎక్కడైనా సపరేట్గా పోయి మాట్లాడుతున్నారా, అట్లాంటిది అబ్జర్వ్ చేస్తే మనకు కొంతవరకు ప్రివెంట్ చేయొచ్చు. వాళ్ళ స్టార్టింగ్ స్టేజ్లోనే ప్రివెంట్ చేసి ఫర్దర్గా దానికి అడిక్ట్ కాకుండా మనం చూసుకోవచ్చు. అండ్ థర్డ్, మీకు ఎవరైనా సరే ఎక్కడైనా ఈ స్టోరేజ్ కానీ ట్రాన్స్పోర్ట్ కానీ ఎవరైనా తీసుకుంటున్నారని తెలిస్తే ఇమీడియట్గా పోలీస్ డిపార్ట్మెంట్ కానీ ఆ టోల్ ఫ్రీ నెంబర్కి పంపిస్తే మనం ఇమీడియట్గా యాక్షన్ తీసుకుని అది ఫర్దర్గా ఎవరికి ఇంపాక్ట్ కాకుండా చూసుకుంటాం. అండ్ ఎవరైనా డ్రగ్ అడిక్ట్ అయి ఉన్నా కూడా దానికి ఎటువంటి సంకోచించకుండా మళ్ళీ మనకు ఇన్ఫార్మ్ చేస్తే మన దగ్గర డి అడిక్షన్ సెంటర్ ఉంది. సో అక్కడ పెట్టేసి వాళ్ళని నార్మల్ పర్సన్ లాగా ట్రీట్ చేసి నార్మల్ పర్సన్ చేసి మళ్ళీ రిటర్న్ మనము ఆ, ఇంటికి పంపించడం జరుగుతుంది. సో ఈ విధంగా మన దగ్గర కూడా అన్ని రకాల కార్యక్రమాలు తీసుకుంటున్నాం. మీ సైడ్ నుంచి కూడా హండ్రెడ్ పర్సెంట్ సపోర్ట్ మాకుంటే ఈ డ్రగ్ అనే దాన్ని ఖచ్చితంగా మన జిల్లాలో లేకుండా హండ్రెడ్ పర్సెంట్ నిర్మూలిస్తామన్న కాన్ఫిడెన్స్, అందరి డిపార్ట్మెంట్లు దీనికి హండ్రెడ్ పర్సెంట్ వర్క్ చేస్తారనే కాన్ఫిడెన్స్ కూడా నాకుంది. సో ఈ సందర్భంగా మరొకసారి ఈ awareness camp, awareness rally create చేసిన పోలీస్ డిపార్ట్మెంట్కి, వెల్ఫేర్ డిపార్ట్మెంట్కి, ఇక్కడికి వచ్చిన అందరికీ కూడా నా నమస్కారాలు. Thank you.